అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 13వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీలో ఈ ఇన్నోసెన్స్ అంటే నాకు చాలా ఇష్టం నైనా, I miss you అని మత్తైన స్వరంతో అన్నాడు. నా హార్ట్ బీట్ పెరిగిపోయింది. బుగ్గలు వేడెక్కాయి. బేబీ డాల్ ఉన్నావా? అని మాత్రమే అన్నాను. ఇంకో 2 రోజులు నిన్ను చూడలేను, తాకలేను. మిస్సింగ్ ఫీలింగ్ పోవడానికి ఏదైనా ఇవ్వొచ్చుగా అని అన్నాడు అతను. నేను చెప్పింది నీకు అర్థం కాలేదా? నీకు నాకు సెట్ అవ్వదు. నువ్వు ఇలా నన్ను డిస్టర్బ్ చేస్తుంటే. చేస్తే ఏం చేస్తావు? మీ అప్పాకు చెప్తావా? చెప్పు చెప్పు, నేను నువ్వు నిన్ను కిస్ చేసింది కూడా చెప్తానని అన్నాడు. చచ్చాను ఓరి దుర్మార్గుడా అని మనసులో అనుకుని, ఓయ్ నువ్వే భయపెట్టి నా చేత ముద్దు పెట్టించుకొని మళ్ళీ నువ్వే నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అరిచాను. నేను బ్లాక్మెయిల్ చేస్తే నువ్వు అక్కడ ఉయ్యాలూగుతూ ఇంత కూల్గా ఉండవని అన్నాడు. టక్కున ఉయ్యాల నుంచి దిగి చుట్టూ చూస్తూ నన్ను స్పై చేస్తున్నావా అని అడిగాను. నా కళ్ళెప్పుడు నీ చుట్టూనే ఉంటాయి బేబీ డాల్, నన్ను దాటి ఊపిరి కూడా తీసుకోలేవు నువ్వు. ఆ విషయం నీకు కూడా త్వరగానే సమజైతే బాగుంటుందని అన్నాడు. నేను కోపంగా గో టు హెల్ అని కసిరి కాల్ని కట్ చేశాను. చిరాగ్గా అనిపించింది నాకు. అతని అధీనంలో ఉన్నట్టుగా అనిపిస్తోంది నాకు. పోయి పోయి ఈ డాన్ కంట్లోనే పడ్డాను నేను. బెడ్ మీద పడుకొని ఆలోచిస్తూ నిద్రపోయాను. Next day night Mumbai beach పోర్ట్లో రషీద్ సికందర్ నుండి డీల్ రావడంతో ఆనందంతో సరుకు కంటైనర్లోకి తరలిస్తూ ఉంటే ముంబై పోలీసులు 4 వెహికల్స్లో హఠాత్తుగా వచ్చి రషీద్ మనుషులను చుట్టుముడతారు. రషీద్ నిర్ఘాంతపై చూస్తూ ఉంటే ఫోన్ ద్వారా విషయం తెలుసుకున్న సికిందర్ బాయ్ పకడాగై 30 కోట్ల రూపాయల సరుకు బాయ్ అని సికిందర్ నీల్కు కాల్ ద్వారా అంటాడు. బ్లాక్ షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకుంటున్న నీల్, ఇంకో గంటలో నీ సరుకు ముంబై పోర్ట్ నుంచి కదులుతుంది, ఫికర్ మత్ కరో అని కాల్ కట్ చేసి ఆసిఫ్ అనగానే జీ బాయ్ అని కార్ని స్టార్ట్ చేస్తాడు ఆసిఫ్. బుల్లెట్ వేగంతో కార్ చేరుకుంటే అప్పటికే చుట్టుముట్టిన పోలీసులు కంటైనర్ ఓపెన్ చేసే టైం. బుల్లెట్స్ వర్షం కురుస్తుంది. పోలీసులు అప్రమత్తమైతే ఎదురుగా ఫియర్లెస్ నడకతో వస్తూ ఉన్న నీల్ వెనకాలే అతని మనుషులు కూడా ఫైరింగ్ చేస్తూ రషీద్ మనుషుల్ని మట్టు పెట్టేస్తారు. ఐదే 5 నిమిషాల్లో సిగరెట్ని ఎంజాయ్ చేస్తూ ఇంకెంతసేపు ఆసిఫ్ అని విసుగ్గా నీల్ అంటే హోగయా బాయ్ అని అంటాడు ఆసిఫ్. డీజీపీ కూడా అక్కడే ఉండడంతో నీల్ను గుర్తుపట్టి ప్రాణాలతో బయటపడాలంటే అతను ఫైర్ చేయకండని పోలీసులకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ని జారీ చేస్తాడు. Hello DGP Kunal, nice to meet you again అని నవ్వుతాడు నీల్. మీరేంటి ఇక్కడ? It's none of your business. వచ్చిన దారిన వెళ్ళిపోయి మేము సరుకు పట్టుకోలేకపోయామని రిపోర్ట్ ఇస్తే సేఫ్గా మీ ఇళ్ళకు చేరుకునేలా నేను గ్యారంటీ ఇస్తాను, లేదంటే అని లాస్ట్ పఫ్ కూడా పీల్చేసి సెకండ్ ఆప్షన్ ఇవ్వడం నాకు ఇష్టం ఉండదని నీల్ అంటే రషీద్ వైపు చూసి ఇతను రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు, మేము కస్టడీలోకి తీసుకోవాలని ముంబై డీజీపీ కునాల్ అంటాడు. వాడిని ఏమైనా చేసుకోండి, వాడెవరో కూడా నాకు తెలియదు ఆసిఫ్ అని పిలుస్తాడు నీల్. జీ బాయ్ చెక్ చేశాను, సబ్ టీకే అని ఆసిఫ్ అంటే కంటైనర్ ఓడలో చేరితే రషీద్కు ఇదంతా నీల్ ప్లానే అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదు. అవమానం కోపంతో రగిలిపోతూ నాకు టైం మిలేగా నీల్, అప్పుడు గట్టిగా దెబ్బ కొడతానని అంటాడు రషీద్. నీల్ హ్యాండ్ను కిస్ చేసి డీజీపీ బాయ్ని అడిగారని చెప్పండి నీల్ అని రషీద్ని తీసుకొని వచ్చిన దారినే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విత్ హాల్ పోలీసులతో. సైడ్ స్మైల్ ఇచ్చి ఈసారి మనం కలిసి అది నీ చివరి రోజు అవుతుందని రషీద్కు వార్నింగ్ లాంటిది ఇస్తాడు నీల్. సరుకు ముంబై పోర్టు నుంచి సేఫ్గా మలేషియాకు చేరుకుంటే సికిందర్ భాయ్ అని అంటూ నీల్ని హత్తుకుని షేర్ని కన్నాడు నందాబాయ్ అని అంటూ మెచ్చుకుంటాడు పొగుడుతూ. డీల్ సక్సెస్ అయ్యిందన్న ఆనందంతో మరుసటి రోజు నైట్ పార్టీ అరేంజ్ చేస్తాడు సికిందర్. ఆ పార్టీకి మహేంద్ర గారు కూడా వస్తే ఆప్కా బేటా షేర్ హే బాయ్ అని సికిందర్ అంటే మహేంద్ర నవ్వుతూ నీల్ వైపే చూస్తాడు. మొబైల్ చూసుకుంటున్న నీల్ను చూసి నీల్ అని మహేంద్ర అంటే ఎస్ డాడ్ అని మొబైల్లో నైనా పిక్ చూస్తున్న నీల్ మొబైల్ని ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని ఉంటాడు. I am proud of you my son అని మహేంద్ర గారు అంటే డాడ్ నేను చెన్నై స్టార్ట్ అవుతున్నాను, మీరు ఉండకపోతే బాగోదు, రేపు రండి, మామ్ ఒంటరిగా ఉంది, నేను వెళ్తానని అంటాడు నీల్. ఇంటి చుట్టూ వందల మంది సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు నీల్, ఇంకా భయమా అని మహేంద్ర అంటే మనం లేకుంటే మామ్ ఎలా ఉంటుందో మీకు తెలియదా డాడ్ అని పైకి లేస్తాడు నీల్. వెనకాలే ఆసిఫ్ కూడా వెళ్తే గంటలో ఫ్లైట్ 2 గంటల్లో చెన్నై చేరుకుంటాడు నీల్. బాయ్. ఏంటి ఆసిఫ్, మేడం కోసమే కదా మీకు త్వరగా వచ్చేశారు? చిన్న నవ్వు నీల్ పెదవుల మీద. కొత్తగా కనిపిస్తున్న నీల్ మొహం చూసి నవ్వుతూ డ్రైవ్ చేస్తాడు ఆసిఫ్. అప్పటికే టైం అర్ధరాత్రి 12 దాటుతుంటే గదిలో నిద్రపోతున్న తల్లిని చూసి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలసటతో బెడ్ మీద వాలిపోతాడు నీల్. అతను లేడని ఈ 2 రోజులు హ్యాపీగా పీస్ఫుల్గా ఉన్నాను. హాస్పిటల్కు రెడీ అయ్యి స్కూటీను చూస్తే పంచర్ అయిపోయింది. నైనా ఈ రోజుకి క్యాబ్ కానీ లేదా బస్సులో కానీ వెళ్ళిపో తల్లి, ఈవినింగ్ నువ్వు వచ్చేసరికి నేను పంచర్ వేయిస్తానని అప్ప అన్నారు. సరే అప్ప అని నేను నా బ్యాగ్ తీసుకొని సిటీ బస్ పట్టుకొని ఎక్కి కూర్చున్నాను. విండో నుండి మబ్బు పట్టు కొనడానికి సిద్ధంగా ఉన్న ఆకాశాన్ని చూశాను. వర్షం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, తడవడం అంటే ఇంకా ఇష్టం. హాస్పిటల్ స్టాప్ దగ్గర బస్సు ఆగితే దిగి హాస్పిటల్కి వెళ్ళాను. సైన్ చేసి లోపలికి వెళ్ళాను. ఈరోజు వరుసగా సర్జరీలు ఉన్నాయని గెట్ రెడీ అని మా సీనియర్ చెప్పారు. హాస్పిటల్ డ్రెస్లోకి చేంజ్ అయ్యి వెళ్ళాను. నిజానికి సర్జరీ నేను చేస్తాను, ఆయన జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఇస్తారు. సో కష్టం నాది, క్రెడిట్ ఆయనదన్నమాట. కొంచెం కాంప్లికేటెడ్ కాబట్టి 3 గంటలు పట్టింది ఆపరేషన్ కంప్లీట్ అవ్వడానికి. It's a brain surgery. అది అవ్వగానే 10 నిమిషాల తేడాతో ఇంకోటి కడవలే కాళ్ళు గుంజుతుంటే ఆపరేషన్ అవ్వగానే అలాగే మాస్క్ గ్లౌస్తోనే క్యాబిన్కి వచ్చి టేబుల్ మీద తలపెట్టి పడుకున్నాను.
చూస్తూ ఉండగానే లంచ్ బ్రేక్ అయ్యింది. సడన్గా దివ్య వచ్చి నన్ను లేపి, ఏయ్, హాస్పిటల్ చైర్మన్ వచ్చారంట, అందరినీ గ్యాదర్ అవ్వమని డీన్ చెప్పాడు పదా నైనా అని అంది. చీ, నా బ్రతుకు, కాసేపు రిస్క్ తీసుకోవడానికి కూడా లేదని గ్లౌస్ తీసేసి, మాస్క్ తీసేసి, మెడలో ఐడి వేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకున్నట్టు నడిచాను. అందరూ కాన్ఫరెన్స్ హాల్లో కూర్చొని ఉంటే కొంచెం ఇబ్బందిగా వెళ్ళి దివ్య పక్కనే కూర్చున్నాను. డోర్ తెరుచుకున్న చప్పుడుకి అటుగా చూశాను. నా కళ్ళు ఉద్ది వడ ఎంత పెద్దవయ్యాయి అంటే I hate నీచు, అందుకే దాంతో పోల్చుకున్నాను. బ్లాక్ సూట్లో రాయల్గా వాక్ చేసుకుంటూ వచ్చి మిడిల్ చైర్లో కూర్చున్నాడు అతను. అతనే నీల్. అందరూ లేచి నిలబడితే దివ్య నా తల మీద చిన్నగా తడితే నేను కూడా లేచాను. కానీ ఆ సమయానికి అందరూ కూర్చున్నారు. కూర్చున్న దివ్య తల బాదుకొని నా చేయి పట్టుకుని చైర్లో కుదేసింది. వెల్, ఎవ్రీ వన్ నోస్ ఈ hospital highest share holder Neel Yagnesh గారు అని. కానీ మీ అందరికీ తెలియని ఇంకో విషయం, Neel Yagnesh is chairman of our hospital all branches. ఆయనకి పబ్లిసిటీ స్టంట్ ఇష్టం ఉండదు. అందుకే ఈ విషయం ఎక్కడా బయటకు రాకుండా చూసుకున్నారు. ఇప్పుడు కూడా చెప్పడానికి రీజన్, ఈ హాస్పిటల్ స్టార్ట్ అయ్యి ఈ రోజుకి సరిగ్గా 10 ఇయర్స్. అందుకే చెప్పాల్సి వచ్చిందని మా డీన్ సార్ చెప్పుకుంటూ పోతుంటే నేను చేతులు నలుపుకుంటూ ఓరగా చూశాను. కన్ను చూసి కన్ను కొట్టాడు వెధవ. టక్కున తలదించేశాను. ఇంకా చాలని చేతిని అడ్డుగా చూపించి, ప్రాణం కంటే బిజినెస్ ముఖ్యం కాదు. ఇక్కడ పనిచేస్తున్న అందరూ డబ్బులను ఎలా లాగాలని చూడకుండా హ్యూమానిటీతో పనిచేయాల్సిందిగా నా ఆర్డర్ అని సీరియస్గా చెప్పి పైకి లేచాడు. ఈసారి అందరితో పాటు లేట్ చేయకుండా నిలబడ్డానులేండి. నన్నే చూస్తూ ఆసిఫ్ గారు తలుపు తీస్తే బయటకు వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక చైర్లో కూలపడ్డాను నేను. దివ్య నవ్వుతోంది. హిహి, ఇంకా చాలా ఆపు అని కసిరాను నేను. ఎన్న టైం నీది నైనా, నువ్వు పనిచేస్తున్న హాస్పిటల్ కూడా అతందే, వావ్ గ్రేట్ అని దివ్య నవ్వుతూ ఉంటే దాని తల మీద ఒక్కటి పీకి బయటకు వచ్చేసాను. లిఫ్ట్ తెరుచుకుంటే పొరపాటున టెన్షన్తో పై ఫ్లోర్కి వచ్చేసాను. ఆలోచనలో ఉన్న నేను ఫాస్ట్గా ముందుకు నడుస్తూ ఉంటే అది నా ఫ్లోర్ కాదని అర్థమై తల కొట్టుకొని, ఎన్ననైనా ఏమైంది నీకు అని నన్నే నేను తిట్టుకుంటూ వెనుతిరిగేసరికి ఒక రూమ్లోకి నా ఒక చెయ్యిని నా చేతిని పట్టుకొని లాగేసింది. భయంగా నేను చూస్తే అతనే అదే తలుపుకి నన్ను లాక్ చేసి హాయ్ బేబీ డాల్ అని నా బుగ్గ లాగాడు. బేబీ డాల్ లేదు, బేబీ బార్బీ లేదు, వదులు నన్ను అని కోపంగా అన్నాను. గరం గరం ఉన్నావు, ఏమైంది చిలక అని నా మొహం మీద పడుతున్న జుట్టుని చెవి వెనక్కి సర్దుతూ అడిగాడు. వెనక్కి నెట్టి, ఏంటి నీ దౌర్జన్యం, నువ్వు ఎలా ఆడిస్తే అలా నేను ఆడతానని, నువ్వేం చేసినా సైలెంట్గా ఉంటానని అస్సలు అనుకోకు, I hate you అని కోపంగా చెప్పి తలుపు తీయాలని చూస్తే అస్సలు రాలేదు. చాలాసేపు కష్టపడ్డాను, రాలేదు. అతని వైపు చూస్తూ ఉంటే చేతులు కట్టుకుని నన్నే చూస్తూ ఎనర్జీ వేస్ట్ చేసుకో, బేబీ డాల్ కమ్ అని నా భుజం చుట్టూ చెయ్యేసి బెడ్ మీద కూర్చోబెట్టాడు. కోపంగా చూసి తలుపు తీ అని అన్నాను. నా ముందు నీ వాయిస్ రేజ్ చేస్తే నేను కంట్రోల్ తప్పుతాను, అవసరమా నీకు అని అన్నాడు. దెబ్బకు నేను సైలెంట్ అయి కోట్ పక్కనే పడేసి తల పట్టుకున్నాను. నా పక్కనే కూర్చొని తిన్నావా, ఫేస్ చూడు ఎలా తోటకూర కట్టలా వేలాడుతుందో అని అన్నాడు. అప్పుడు నాకు ఆకలి గుర్తొచ్చింది. నిజంగానే ఆకలేస్తోంది. మరోవైపు కాళ్ళు లాగుతున్నాయి. నా మొహం చూసి ఏం అర్థమైందో ఏమో కానీ మొబైల్ని కాసేపు గెలికి ఫేస్ వాష్ చేసుకుని రాపో అని అన్నాడు ఏదో మంత్రం వేసినట్టుగా. నేను తలాడించి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసరికి లంచ్ వెజ్ ఐటమ్స్తో చాలా డిషెస్ కనిపించాయి. వెళ్ళి ఫుల్గా తినేయాలనిపించింది. కానీ సెల్ఫ్ రెస్పెక్ట్తో ఆగిపోయాను. నన్ను చూసి నా చేయి పట్టుకొని బెడ్ మీద కుదేసి ప్లేట్లో ముద్దలు కలిపి నా నోటి దగ్గర ఉంచాడు. నాకొద్దని తల తిప్పేశాను. నా గడ్డం పట్టుకొని నాకు పేషెన్స్ లెవెల్స్ చాలా అంటే చాలా తక్కువ. నిన్ను బ్రతిమాలుతూ నీ దగ్గర నేను తగ్గుతున్నానంటే దాని అర్థమేంటో అర్థం చేసుకోనైనా అని కొంచెం సీరియస్గానే అన్నాడు. సో బుద్ధిగా నోరు తెరిచాను. తినిపిస్తూ ఇలా చెప్పిన మాట వింటే ఎంత క్యూట్గా ఉంటావో తెలుసా అని బుగ్గ నిండా ముద్దు పెట్టుకొని బుగ్గలాగాడు. గుర్రుగా చూస్తూ ఈ హాస్పిటల్ మీదే అని ఎందుకు చెప్పలేదని అడిగాను. నవ్వి మనది అని అన్నాడు. కడవలే నన్ను వీటిలో కలిపేసుకుంటున్నాడు. ఇల్లే ఇది నీది వేరు నాది వేరు, నువ్వు శాడిస్ట్ రావణ్ అని పైకి అనలేక మనసులోనే అనుకుని అడిగిన దానికి ఆన్సర్ చెప్పబోయ్ అని అన్నాను. నవ్వుతూ చెప్పుంటే ఏం చేసేదానివి, ఇంకాస్త భయం లేదా గౌరవం చూపేదానివి అంతేనా అని అన్నాడు. నేను సైలెంట్గా చూస్తుంటే డాడ్ అండ్ మామ్కు యాక్సిడెంట్ టైంలో డాడ్ మామ్ కోసం బాధపడ్డారు. ఆ బాధ ఇంకెవరికి ఉండకూడదన్న నిర్ణయం తీసుకొని ఈ హాస్పిటల్ని కట్టించారు. అప్పటి నుంచి నేను చూసుకుంటున్నాను అంతే అని అన్నాడు చాలా సింపుల్గా నీల్. సరే తిన్నాను కదా, ఇకనైనా డోర్ ఓపెన్ చేయి, నీతో నేనుండటం ఎవరైనా చూసారంటే నన్ను తప్పుగా అనుకుంటారని అన్నాను నేను. అలా అనుకునే ఛాన్స్ నేను ఎవరికీ ఇవ్వనులే బేబీ డాల్ అని అంటూ నీల్ నిన్ను వేలెత్తి చూపిస్తే నేను ఆ వేలితో పాటు వాళ్ళ తల కూడా కట్ చేస్తానని అన్నాడు చాలా సీరియస్గా. నేను బెడ్ మీద నుంచి టక్కున లేచి నిలబడి ఇవే ఇవే నాకు నచ్చదని నేను వేలు చూపించాను. మరుక్షణం నేను బెడ్ మీద పడితే అతను నా మీద పడ్డాడు. బరువుకి అమ్మా అని చిన్నపాటి కేక పెట్టాను. నా కళ్ళలోకి చూస్తూ వేలు చూపిస్తే నాకు నచ్చదని ఇంతకు ముందరే చెప్పినా నువ్వు పదే పదే చూపిస్తున్నావేంటి? ఏంటి వేయినా నన్నేనా అని నోరు తెరిచి అడిగితే నిన్నే, నువ్వు నా ఓన్, నాకు నచ్చినట్టు పిలుస్తానని నా పెదవుల వైపు ఆశగా చూస్తూ I miss these rose petals అని అన్నాడు. Who who అని నేను కంగారుగా తల అడ్డంగా ఊపి పెదవులని లోపలికి అనుకున్నాను. కావాలన్నట్టుగా హెడ్ వేవ్ చేసి ఎడమ కనుబొమ్మ రేస్ చేసి నా బుగ్గలు నొత్తి పట్టుకున్నాడు. నొప్పికి పెదవుల్ని ఫ్రీగా వదిలితే చటుక్కున అతని పెదవులతో ముడివేశాడు. బ్లేజర్ లేదు, షర్ట్ మాత్రమే ఉంది. అది 1 2 3 బటన్ ఓపెన్లోనే ఉన్నాయి.
అతని ఫిట్ బాడీ కనిపిస్తోంది. అదే సమయంలో ఈగిల్ టాటూ అతని రైట్ సైడ్ చెస్ట్ మీద చూశాను. నా కళ్ళు మూతలు పడితే అతని చెయ్యి నా నడుముని నలుపుతోంది. 2 నిమిషాలు, 5 నిమిషాలు కూడా అయ్యింది. 5 నిమిషాలు కాస్త 8 నిమిషాలు కూడా అయినట్లుంది. ఇంకా వదలలేదు నన్ను సచ్చినోడు. ఊపిరి అందట్లేదు నాకు. అమ్మో, నా పెదవులు మంట పెడుతూ ఉన్నాయి. నీ జిమ్మడ వదలరా అని మనసులో అనుకుంటూ ఉన్నాను. బండ వెధవా అని పచ్చిగా తిట్టుకుని నెట్టేస్తున్నాను. కానీ బండ కదా, నా చేతుల్ని పైకెత్తి ఒక చేత్తో లాక్ చేశాడు నన్ను. కళ్ళలో నుండి కన్నీరు కణతల్లోకి ఇంకిపోతూ ఉంటే భారంగా ఊపిరి తీసుకుంటున్న నా మీద జాలి కలిగిందేమో వదిలేశాడు. కోపంగా చూసి అతన్ని బెడ్ మీదకు నెట్టి బెడ్ దిగి ఇంకా నా పెదవుల మీద మంట తెలుస్తూ ఉన్న తడిని తుడుచుకొని, ఛీ, నీకు అసలు మనసే లేదు కదూ, వద్దని అంటుంటే ఇలా కావాలంటూ నేను ఏడిపించి నువ్వు రాక్షసానందం పొందుతున్నావా అని అరిచాను. ఎస్, నేను రాక్షసుణ్ణే, మంచివాడినని కలలో కూడా అనుకోకు. ఇంకా మనసంటావా అని నవ్వుతూ, అందులో నువ్వే ఉన్నావు, నీకిష్టంతో నాకు పనిలేదు, కానీ నువ్వు కావాలంతే. ఈ నిజాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాల్సిందే బేబీ డాల్ అని డోర్ డిజిటల్ లాక్ కదా, మొబైల్ ద్వారా డోర్ ఓపెన్ చేశాడు. కన్నీళ్లు తుడుచుకొని కోపంగా చూసి నా క్యాబిన్కు నేను వెళ్ళిపోయాను. ఏడుపు ఆగట్లేదు, కోపం తగ్గట్లేదు. ఈ ఈవిల్ రావణ్ కలల్లో పడ్డ నాకు తప్పించుకోవడానికి ఏ దారి కనిపించడం లేదు. నయన వెళ్ళగానే ఆమె మేని పరిమళం తనని ఇంకా వదలనని మారం చేస్తూ ఉంటే కాసేపు అక్కడే ఉండి చైర్మన్గా చేయాల్సిన పని పూర్తి చేసుకొని ఆసిఫ్తో కలిసి వెళ్ళిపోయాడు నీల్. కార్ వరకు వెళ్ళిన నీల్కు ఏదో గుర్తొస్తే డీన్ కార్ వరకు రావడంతో ఇలా రా వేలుతో సైగ చేస్తాడు. చెప్పండి సార్ అని జయప్రకాష్ అంటే, డాక్టర్ నయన అయ్యంగార్ సర్జన్ కదా అని అడుగుతాడు. అవును సార్, నాన్నగారికి తనే రిస్క్ చేసి ఆపరేషన్ చేసింది. అడిగిన దానికి మాత్రమే ఆన్సర్ చెయ్యి అని నీల్ సీరియస్ యాటిట్యూడ్తో అంటే సారీ సార్ అని అంటాడు డీన్. తను ఇంకా నుండి రోజుకి 1 or 2 cases మాత్రమే అటెండ్ అవ్వాలి, ప్రెషర్ ఇవ్వకండి, వేరే వాళ్ళకి ప్రొవైడ్ చేయండి అని సీరియస్గా చెప్పి కారు ఎక్కుతాడు నీల్. తన మీద ఈయన ఇంట్రెస్ట్ ఏంటి, నా డార్లింగ్ మీదే కన్నపడిందా? పర్లేదులే, దాని అందం అలాంటిది మరి. ఏది ఏమైనా నేనే దాని ముందు టేస్ట్ చేయాలని కసిగా అనుకొని ముందుకు వెళ్ళిపోతాడు డీన్ జయప్రకాష్. తనుండే క్యాబిన్ గ్లాస్ విండో నుంచి అతను వెళ్ళడం చూశాను. నా చెయ్యి అప్రయత్నంగా నా పెదవుల మీదకి చేరితే డిస్టర్బ్గా ఉన్న మనసుకి దివ్యతో కలిసి క్యాంటీన్కి వెళ్ళాను. కాఫీ తాగుతూ రిలాక్స్ అయ్యాను. కానీ దివ్య మాత్రం అతని గురించి చెప్పటం ఆపలేదు. 2 రోజుల తర్వాత బిజీ షెడ్యూల్లో ఉన్న నీల్ షవర్ బాత్ చేసుకొని షర్ట్ వేసుకుంటుంటే బాయ్ అని వస్తాడు ఆసిఫ్. చెప్పు అని డ్రెస్ వేసుకుంటూ ఉంటే డ్రెస్సింగ్ టేబుల్ కానుకొని నవ్వుతూ కనిపిస్తూ ఉంది నయన. షాక్తో నీల్ చూస్తూ ఉంటే బ్లాక్ షర్ట్లో ఉన్న నీల్ని చూసి నవ్వుతూ సూపర్ అని వేలుతో చూపిస్తుంది. బేబీ డాల్ అని నీల్ అంటే ఆసిఫ్ బాయ్ అని పిలుస్తాడు. ఆసిఫ్ వైపు చూసి మళ్ళీ చూసేసరికి నయన ఉండదు.
అంతా తన ఇల్యూజన్ అని నుదురు రుద్దుకుంటూ బటన్స్ పెట్టుకుంటుంటే ఆసిఫ్ మొబైల్ మోగుతుంది. ఎప్పుడూ డీసెంట్ రింగ్ టోన్తో మోగే మొబైల్ ఇప్పుడు అదేరా ప్రేమంటే చిన్న ఇదంతా వ్యాపించి నీ దుంప తెంచి ప్రేమ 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 అని మోగుతుంటే అసహనంగా చూస్తూ ఆసిఫ్ అని అంటాడు నీల్. నాకు ఈ పాట నచ్చింది బాయ్, అందుకే రింగ్ టోన్ పెట్టుకున్నానని ఆసిఫ్ అంటే విసుగ్గా ఫీల్ అవుతూ బెడ్ మీద ఉన్న మొబైల్ అందుకోవడానికి ముందుకు వంగితే బెడ్ మీద మొన్న టెంపుల్లో చూసిన హాఫ్ శారీలో బోర్లా పడుకుని నీళ్ళనే చూస్తూ చేత్తో దగ్గరగా రమ్మని కవ్వింపుగా చూస్తుంది నయన. తన కలల్లో అతనికి కనిపిస్తున్న ప్రేమ నిజంగా కనిపిస్తే బాగుండన్న తలంపు పుడితే ఆమెను తాకడానికి ముందుకు వెళ్తాడు. ఏంటి ఈయన విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారని ఆసిఫ్ చూస్తుంటే నీల్ తాకబోయే సమయానికి నయన రూపం మాయమవుతుంది. గాడ్, ఏంటి పిల్ల ఇంతగా మాయ చేస్తోందని నీల్ రుదురు రుద్దుకుంటుంటే ఆసిఫ్ నవ్వుతూ ప్రేమ మాయ భాయ్, అదేరా ప్రేమంటే చిన్న అని అంటాడు నవ్వుతూ. నువ్వు ఇంకా వెళ్ళలేదా? వెళ్దామని అనుకున్నాను కానీ మీలో మీరే నవ్వుతూ ఉంటే చూస్తూ ఆగిపోయానని ఆసిఫ్ అంటే గెట్ లాస్ట్ అని అంటాడు నీల్. అంత పద్ధతిగా చెప్పాక కూడా వెళ్లకుండా ఎలా ఉంటాను బాయ్ అని నవ్వుకుంటూ తలుపు వేసి వెళ్ళిపోతాడు ఆసిఫ్. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అద్దంలో చూస్తున్న అతనికి చేతులు చాపి కనిపిస్తుంది Nayana. I know you are not real అని నీల్ అంటే నయన నవ్వుతూ చూస్తుంది. పోవే నన్ను ఇలా చంపకని నవ్వుతూ మొబైల్ తీసుకొని కిందకొస్తాడు. ఎప్పుడూ సీరియస్ యాటిట్యూడ్తో ఉండే కొడుకు ఇప్పుడు చల్లటి వెన్నెల్లా నవ్వుతూ ఉన్న కొడుకుని చూసి మహేంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే what daddy అని అంటాడు నీల్. నథింగ్ నాన్న అని మధు గారి కోసం పాలు తీసుకొని వెళ్తాడు. భర్తను చూసి మధు మొహం తిప్పేస్తే నీతో కొంచెం మాట్లాడాలి మధు, గార్డెన్లోకి వెళ్దాం పదా అని వీల్ చైర్ను ముందుకు తోసుకుంటూ వెళ్తాడు. ఏం మాట్లాడాలి? చాలా మాట్లాడాలని ఉంది Madhu. I miss you so so much. నువ్వు నీ మాటలు లేక నేను జీవం లేని మరమనిషిగా మారిపోయాను. ఇంకెంతకాలం నాకు ఈ శిక్ష? ఇప్పటికీ నన్ను క్షమించలేవా అని బాధగా అంటారు మహేంద్ర గారు. ఒక్కసారి మాట్లాడితేనే కదా మనసులో ప్రేమ తెలిసేది ఆంటీ అని నయన అన్న మాటలు గుర్తొస్తే నాకు కొంచెం టైం కావాలి, నా మనసు ఎప్పుడో విరిగిపోయింది మహేంద్ర అని ఆవిడ అంటారు. కదా ఇంకా ఉంది. మరి మహేంద్ర మనసుని అర్థం చేసుకొని తనతో మధు గారు మళ్ళీ మాట్లాడతారా? మరోపక్క నీల్కి అనువనువున పాకేసిన నయన ప్రేమని నయనకి తెలియచెప్పేలా అర్థమయ్యేలా తెలియచేస్తాడా నీల్? మరి నయన నీల్ ప్రేమని అర్థం చేసుకుంటుందా? అసలు వీళ్ళిద్దరు విడిపోవడానికి గల కారణం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.